తినే తిండి కల్తీ, తాగే నీరు కల్తీ, చిన్నపిల్లకు పట్టే పాలు కల్తీ, ఒకటేంటి ఇలా చెప్పుకుంటూ పోతే అంతా కల్తీమయం. రోజు రోజుకు కల్తీ కేటుగాలు రెచ్చిపోతున్నారు. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అక్రమ సంపాదన ధ్యేయంగా గుట్టు చప్పుడు కాకుండా సాగిపోతున్నాయి కల్తీ వ్యాపారాలు. దీంతో ఏది నకిలీ ఏది ఒరిజినల్ పసికట్టలేని పరిస్థితి. ఈ నకిలీల భూతం భయపడుతుండగానే చివరకు శరీరంలోకి ఎక్కించే రక్తం కూడా నకిలీదే అని తెలిసి జనం షాక్ అవుతున్నారు. ఆపదలో ఉన్న వారి ప్రాణాలు నిలబెట్టే రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకుంటారు కొందరు. వారిచ్చిన రక్తం ఆసుపత్రిలో ఆపదలో ఉన్న వారికి ఆదుతున్న సంతోషంలో ఉంటారు రక్తదాతలు. కానీ ఆ రక్తం అక్రమార్కులకు కాసులు కురిపిస్తుందని మాత్రం గుర్తించలేకపోతున్నారు. తాజాగా వెలుగు చూసిన రక్తం కల్తీ కేసులో అనేక ఆధారాలు సేకరించారు రాచకొండ పోలీసులు. మలక్పేటలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు చెందిన బ్లడ్ బ్యాంకులో రక్తం కల్తీ అవుతుందని తెలిసి స్పెషల్ ఆపరేషన్ టీం పోలీసులు మెరుపుదాడులు నిర్వహించి blood bank డైరెక్టర్తో పాటు టెక్నీషియన్ అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో రెండు రోజుల కింద బయటపడ్డ ఈ కల్తీ రక్తం ఇప్పుడు కలకలం రేపుతోంది. బాలాపూర్కు చెందిన కొలన్ నరసింహారెడ్డి గత వారం ప్రమాదానికి గురయ్యాడు. బైరామల్గూడలోని అవేర్ గ్లోబల్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న ఆయనకు ఓ నెగిటివ్ రక్తం కావాలని డాక్టర్లు చెప్పారు. అక్కడ ఆ గ్రూప్ రక్తం లేదు. దీంతో పేషెంట్ బంధువులు మలక్పేటలోని వీనస్ ఆసుపత్రి blood bank వెళ్లారు. డబ్బులిచ్చి ఓ నెగిటివ్ బ్లడ్ కొనుక్కుని వెళ్లారు. ఆ రక్తాన్ని పరీక్షించిన వైద్యులు అది కల్తీ బ్లడ్ అని తేల్చారు. ఈ రక్తం ఎక్కిస్తే ప్రాణాలకే ముప్పని చెప్పారు. అది కల్తీ రక్తమని తెలుసుకుని పేషెంట్ బంధువులు షాక్ అయ్యారు. పోలీసులు వీనస్ ఆసుపత్రిపై దాడులు చేశారు. ఆసుపత్రి M D Chakravarthy, blood bank incharge శ్రవంతో పాటు టెక్నీషియన్ ప్రేమ్ కుమార్ అదుపులోకి తీసుకున్నారు.
వాకాటి చక్రవర్తి అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్, దానికి ఆయన చేపూరి శ్రవణ్ అనే అతను ఆయన కాడ లీజ్ తీసుకున్నాడు. బండి ప్రేమ్ కుమార్ అని టెక్నీషియన్, వీళ్ళ అంటే ఈ శ్రవణ్ అండ్ ఆధ్వర్యంలో ఈ బండి ప్రకాష్ టెక్నీషియన్ మరి దాంట్లో అడల్ట్రేషన్ బ్లడ్ శాంపుల్ డిటెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ పికప్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. మీ ద్వారా ఏంటంటే బ్లడ్ అనేది చాలా అంటే ఎనీ ఆపరేషన్ కానీ దేనికైనా మానవ జీవితానికి five to six litres blood కావాల్సి ఉంటుంది. స్పెషల్లీ ఆపరేషన్స్లో బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ కంటామినేషన్ హీనమైన క్రైమ్, ఎందుకంటే మనిషి బతానికి కానీ దేనికైనా అది కావాలి బ్లడ్ అండ్ కంటామ్. ఇది ఇప్పుడు ఈ కేసులో ఎల్బీనగర్ ఇన్స్పెక్టర్ గారు, ఏసీపీ గారు, ఈ వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ గారు సమగ్ర దర్యాప్తు జరిగి వీళ్ళ మీద కట్ట కఠినమైన చర్య తీసుకుంటాము.
రక్తాన్ని కల్తీ చేస్తున్నట్టు నిందితులు సైతం విచారణలో అంగీకరించారు. బ్లడ్లో నార్మల్ సెలైన్ మిక్స్ చేయడం ద్వారా కల్తీ చేస్తున్నట్టు తేలింది. ప్యాకెట్లో రక్తం ఉండేది కొంచెమైతే నార్మల్ సెలైన్ మోతాదు ఎక్కువ ఉంటుంది. ఈ కల్తీ రక్తం ఎక్కిస్తే పేషెంట్ ప్రాణాలకే ప్రమాదం అంటున్నారు వైద్యులు. ఈ అక్రమ వ్యాపారం ఎంతకాలంగా సాగుతుంది, ఈ రక్తం వాడిన వారు ఎవరైనా ప్రాణాలు పోగొట్టుకున్నారా అన్న కోణంలోనూ దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు రాచకొండ కమిషనరేట్ పరిధిలోని హాస్పిటల్స్ అన్నిటికీ రక్తం కల్తీ చేస్తే కఠిన చర్యలు తప్పు అంటూ హెచ్చరించారు.